V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సో అలాగా actually it's an unfolding of a bold Kamakshi in a very from a timid environment, అంతే కదా?
<laughs> అంతే. అంతే. I వాజ్ ఆల్వేస్ రాడికల్ స్కూల్లో కూడా.
so అలా
ఏదైనా ఉంటే టక్మన్ లేచి ఇది ఎందుకు ఇలా కాదు, ఎందుకు ఇలా, I always used to <laughs> talk like that. మా టీచర్స్ అనేవాళ్ళు, "Look at her, how bold she is," అది ఇది అని. అప్పుడు నాకు బోల్డ్ మీనింగ్ కూడా తెలియదు, వీళ్ళు ఏమంటున్నారా అనుకునేదాన్ని. <laughs> Yeah.
So అలా లిటరలీ polimera దాటి మళ్ళీ పొలిమేరలోకి వచ్చారు మీరు, అంతేనా?
<laughs> Yeah.
So ఇప్పుడు అంటే Polimera sequel is coming up కదా?
Yeah, it is.
Yeah, 3.
Polimera 3.
So అందులో what is your?
<laughs> అయ్యోయ్యో. సో polimera 3 నాకు 1 నుంచి డైరెక్టర్ డాక్టర్ అనిల్ విష్ణు, ఆయన కూడా డెంటిస్ట్ ఆయన.
ఓ, ఆయన డెంటిస్ట్, అవును.
ఆయన Dentist, yeah.
డాక్టర్లు అందరూ అన్నీ వదిలేసి ఇప్పుడు ఇచ్చేస్తారనమాట. వెరీ గుడ్, బాగుంది.
<laughs> సో అందుకే మాకు మంచి ఒక సింక్ ఉంది. We somehow we think very similarly. వన్లో ఆడిషన్ తీసుకొని యాక్టర్గా నేను వచ్చాను ఆ ప్రాజెక్ట్కి. Then we were shooting in Dammapeta, Khammam దగ్గర. సో అక్కడ నేను సార్కి చెప్పాను, సార్ మళ్ళీ వచ్చి 10 డేస్ మళ్ళీ షూట్ చేయడం ఎందుకు, నేను ఇక్కడే ఉండిపోతాను, నేను డైరెక్షన్ టీంలో జాయిన్ అవుతాను, నాకు I want to explore అని చెప్తే he giggled and he said, మీరు యాక్టర్స్ ఏం కష్టపడతారు, పరిగెట్టాలి, అది తేవాలి, ఇది తేవాలి అంటే, లేదు లేదు నేను చేస్తాను అన్నాను. He said okay సరే చూద్దాం.
సో అలా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అలా.
polimera 1, 2, ఇప్పుడు 3కి 1కి అసిస్టెంట్ డైరెక్టర్ని అండ్ యాక్టర్ని, 2కి అసోసియేట్ డైరెక్టర్. అండ్ కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ వల్ల I had to pull my mom into it. Then we co produced it. Then 3 వచ్చేసరికి I'm in the writing team, I'm the associate director and also the actor.
So మళ్ళీ సెరెబ్రల్కి వెళ్ళిపోయారు మీరు, ఎక్కడో అటు నుంచి మొదలెట్టి ఇటు నుంచి మొదలెట్టి.
<laughs> Yeah.
So but లైలాలో me character, what did you feel about? మీకు నచ్చినట్టు వచ్చిందా?
Oh, నా క్యారెక్టర్ నాకేం చెప్పారో అదే షూట్ చేశారు. I don't know the entire film. The problem with big projects and doing one character, ఇప్పుడు ప్లాట్ బి నాది ఆ మూవీలో మీరు చూస్తే నాకు నా ప్లాటే చెప్తారు, ఓవరాల్గా చెప్పారు. ఇప్పుడు polimera అంటే I'm the lead actress కాబట్టి I know the entire script, screenplay ఏంటి అంతా.
అవును,
సో ఈ మూవీస్లో ట్రాక్ కాబట్టి ట్రాకే చెప్తారు, ద రెస్ట్తో మాకు సంబంధం ఉండదు.
ఉండదు ఉండదు.
సో నా ట్రాక్ అయితే ఏదైతే చెప్పారో అదే అయింది. But when I watch the film, then I was like, oh okay, ఇదా స్టోరీ, ఓకే ఇదంతా యాక్సెప్టింగ్గా ఉండదు అని నాకు అనిపించింది. Everybody, we all felt the same thing.
So అయితే బట్ ఒక క్వాలిఫైడ్ డాక్టర్, ఒక ఇండిపెండెంట్ గర్ల్కి ఎలా ఉంటుంది ఇండస్ట్రీ? ఎలా కనిపిస్తుంది మీకు ఇక్కడ ఆపర్చునిటీస్, ఇక్కడ ప్రయారిటీస్, ఇక్కడ ఉండే kind of, I won't say bias, but hero bias ఒక మేల్ సెంట్రిక్ ఇండస్ట్రీలో ఎలా అనిపిస్తుంది?
No, you can say it's biased.
Because మీకు రావాల్సినంత గ్లామర్ పాత్రలు రాలేదు, డీగ్లామరైజ్ రోల్స్, కొంచెం రెగ్యులర్ రోల్స్ వచ్చాయి అని చాలా మంది.
యాక్చువల్లీ నేను చూస్ చేసుకున్నట్టున్నాను, because I always felt women should not be confined to looking beautiful. That was my agenda always. ఎందుకంటే బ్యూటిఫుల్గా ఉండడం అనేది very subjective element. Fitting into the beauty standards is a professional thing. రెండింటికి చాలా తేడా ఉంది. ఆ తేడా చాలామంది డిస్కస్ చేయరు. Fitting in to beauty standards, ఇప్పుడు బ్యూటీ స్టాండర్డ్స్ ఏంటంటే having high cheeks, having good jaw line, having slim, these are beauty standards. That is not beautiful. Everybody are beautiful in their own way. So నాకు ఎప్పుడు ఒకటి ఉండేది, నేను థియేటర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చానండి. While I was working at Apollo, నేను ఈవినింగ్స్ వెళ్ళి థియేటర్ చేసుకొని ఇంటికి వెళ్ళి మళ్ళీ అపోలోకి వచ్చి మళ్ళీ థియేటర్కి వెళ్ళి మళ్ళీ, this used to be my cycle for almost, yeah.
బో చాలా.
So నాకు క్రాఫ్ట్ పట్ల అవగాహన అప్పుడే వచ్చింది. సో I thought, అరే నేను గ్లామరస్ రోల్స్ చేసి నేను ఏం సాధిస్తాను? That was my always my question. So
అది ఈ క్వశ్చన్ మీరు ఊర్వశి రౌతేలా గారిని అడగాలి, ఎందుకంటే ఆవిడ బ్యూటీ ప్యాజెంట్ నుంచి వచ్చారు అది కాబట్టి.
వచ్చారు.
Please continue, sorry about that flippant joke, but
No, yeah. So I always subconsciously and also somewhere a bit consciously, I chose something which was very interesting, which was చెప్పినట్టు డిఫరెంట్గా ఉండాలి, డిఫరెంట్ రోల్స్ చేయాలి. ఇప్పుడు చాలామంది నన్ను అడిగారు, లైలాలో అసలు మీరు ఎందుకు ఆ రోల్ చేశారు, polimera లో, polimera చేసినప్పుడు కూడా యాక్చువల్లీ నన్ను అదే అడిగారు, polimera 1లో there was intimate scenes, అసలు ఎందుకు చేశారు మీరు డాక్టర్ అయ్యి ఉండి అని అడిగారు. అది వేరే ప్రొఫెషన్, ఇది వేరే ప్రొఫెషన్. అండ్ ఇందులో నా క్రాఫ్ట్ ఏంటో నాకు తెలుసు కాబట్టి నేను చేశాను. Then when Polimera 2 came, last 20 minutes Lakshmi character థియేటర్లో అందరిని కూర్చోబెట్టింది. And it spoke about education అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది. సో మోరల్గా ఆడియన్స్కి నచ్చింది నా క్యారెక్టర్ చెప్పింది, కన్విన్సింగ్గా అనిపించింది. So now they want me to do only progressive roles. So లైలాకి వచ్చేసరికి క్యారెక్టర్ is very naive. నేను చెప్పినట్టు నేను 2011-10లో ఎలా ఉండేదాన్నో ఆ క్యారెక్టర్ అలా ఉంటుంది. సో అది చేసేసరికి ఆడియన్స్ ఏంటి polimera లో అంత మంచి క్యారెక్టర్ చేసి ఇందులో ఇలా. I as an actor want to explore. ఇప్పుడు నా ఐడియాలజీకి భిన్నంగా ఉన్న క్యారెక్టర్స్ నేను చేయగలగడమే కదా యాజ్ అన్ యాక్టర్గా నేను చూడాల్సి.
అవును.
సో అది ఎవరు చూడరు. గ్లామరస్ రోల్స్ చేస్తున్నానా లేదా అంటే ఇంకెన్ని ఇయర్స్ ఫీమేల్ ఓన్లీ గ్లామరస్ రోల్స్కే కన్ఫైన్ చేస్తారు? That is my like big question.
so me చాయిసే దాదాపు.
యా, నా చాయిస్ అది. It's not that ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి చెయ్యాలి ఆర్ అది ఇదని కాదు. నేను చెప్పాను కదా, నేను ఎన్జిఓస్లో వర్క్ చేసినప్పుడు చాలామంది అమ్మాయిలు, ఆ మూవీలో నా క్యారెక్టర్ సుందరి, డార్క్ స్కిన్ ఉంటుంది. Then everybody criticizes her for being like that. ఎంతోమంది అమ్మాయిలు నా దగ్గరకు వచ్చి, చిన్న పిల్లలు లైక్ టీనేజర్స్, అక్క సినిమాల్లో వాళ్ళు అలా ఉంటారు కదా, ఇలా ఉంటారు కదా, మాకు అలా ఉండాలనిపిస్తుంది, ఇలా ఉండడం వల్ల అందరు మమ్మల్ని తక్కువ చూస్తారు అది ఇది అని బాధపడ్డారు. వాళ్ళకి నేను ఇదే చెప్పాను, అది కాదురా, మన క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఇవన్నీ ఫైట్ చేయగలుగుతామని.
ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అలా చెప్తేనే అర్థమవుతుంది. We can't have an intellectual conversation with them.
అవును, correct.
So that character was a pure dedication to those young girls అంతే.
okay. కానీ మీరు అంటే ఫ్రాంక్లీ ఇప్పుడు మీరు యాక్టింగ్ చేయాలని వచ్చారు, you love the industry. ఎక్కడో మీకు సెల్ఫ్ ఏంటది బౌండరీస్ ఎక్స్టెండ్ చేసుకుని you want push yourself, అది కనిపిస్తుంది clearly. You want break a lot of barriers. At the same time ఈ సోషల్ అజెండాల మధ్యలో వచ్చేస్తే మీ ఓన్ అండ్ ప్లస్ మళ్ళీ డైరెక్షన్ అండ్ రైటింగ్ టీమ్, ఇన్నిట్లో మీరు ఇన్వాల్వ్ అయితే మీరు ఏమిటి అన్నప్పుడు మీకు ఐడెంటిటీ క్రైసిస్ రాదా ఫర్ పీపుల్ టు? ఇప్పుడు రేపు వచ్చి ఇప్పుడు ఎవరో వచ్చి మీకు ఆఫర్ చేయాలి, ఏం ఆఫర్ చేయాలి? ఓకే, చాలా బాగుంటారు ఈ రోల్కి, కామాక్షి గారికి ఈ రోల్ ఇద్దాం అనుకోవాలా? లేదు ఇది గ్లామరస్ రోల్ కాబట్టి డిగ్లామరస్ రోలే ఇద్దాము because she likes that అని అది ఇవ్వాలా? లేదు ఒక రైటింగ్ వర్క్ ఇవ్వాలా? ఏదైనా ఇవ్వచ్చంటారా?
ఏదైనా ఇవ్వచ్చు.
అంతేనా?
ఏదైనా ఇవ్వచ్చు. And as I was telling, గ్లామరస్గా ఉండే క్యారెక్టర్స్లో సబ్స్టెన్స్ ఉంటే I don't mind playing it. Just glamour కోసమే చేయాలి అంటే నేను చేయను.
అది మీకు that's the thin line అక్కడ.
I'm not okay because I don't want to just look glamorous and go away. ఇప్పుడు లైలా కూడా I'm very happy people are talking about ఎందుకు సుందరి క్యారెక్టర్ చేసింది. Sundari character is very regressive character. ఆ character, there is a characterization. అది మోరల్లీ గుడ్డా బ్యాడా అదంతా పక్కన పెట్టేస్తే, ప్రోగ్రెసివా రిగ్రెసివా పక్కన పెట్టేస్తే, it has a character.
అవును,
ఎంతమంది ఇప్పుడున్న actresses who are also doing leads, who are also doing prominent roles, ఎంతమంది చేస్తారు ఆ రోల్?
చేయకపోవచ్చు. సో you are just అంటే మీరు you're dabbling and in a bold space,
I'm trying to create my own space అంతే.
అంటే your own space. Like we've seen చాలామంది మనకి రెఫరెన్సెస్ చూస్తే తాప్సీ ఫర్ ఎగ్జాంపుల్ did చాలా మీనింగ్ఫుల్ రోల్స్కి తను ఒక యాక్టర్ మోడ్లోకి వెళ్ళిపోయింది.
right, ఎగ్జాక్ట్లీ.
తను రావడం గ్లామరస్గా వచ్చినా కూడా Actor మోడ్లోకి వెళ్ళిపోయింది.
వచ్చారు, yeah.
అలాగే చాలా ఎగ్జాంపుల్స్ ఇస్తాం. సో అలాగా మీకు మరి యాక్టింగ్ ఆపర్చునిటీస్ విరివిగా వస్తున్నాయా?
Now I'm busy. This year I'm almost shooting 6 <laughs> projects shoot చేస్తున్నాను.
అవునా? చైనీస్ వచ్చా అయితే?
I speak Mandarin.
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 Mandarin అంటే అది ఒక డిష్ పేరనే అనుకున్నాను ఇన్ని రోజులు, ఇప్పుడు అదొక భాష అని అర్థమైంది.
<laughs> అయ్యో, చాలా మంది చైనీస్ ఇప్పుడు మీరు అంటే నాలెడ్జ్ ఎక్కువ నాలెడ్జ్ లేకపోవడం వల్ల it's like we are India, Indians కదా, China Chinese people. So do you speak Indian అన్నట్టు, do you speak Chinese అని అడిగితే, so language Mandarin, Cantonese
అదే. So Mandarin is the language that is used there. But there are quite a few. Canton కూడా ఉంది కదా, ఉంది Cantonese.
ఉంది. Yeah. So Mandarin is widely spoken.
కానీ ఇవన్నీ ఎక్కువ మనం మెను కార్డులలో చూస్తాం.
<laughs>
క్యాంటనీస్ చాప్ సూయి, ఏ మ్యాండరిన్ వెజిటబుల్ అలాంటివి.
Chops. <laughs>
కానీ ఫ్రాంక్లీ చైనాలో జీవితం అంటే అంటే were you vegetarian by upbringing or you used to eat అన్ని తినే అలవాట?
No, I అన్ని
చైనాలో విచిత్ర విచిత్ర వంటకాలు తింటారంటారు, మీరు తిన్నారా?
<laughs> I tried అండి.
అవునా?
I had my fair share. కొన్ని ట్రై చేశాను.
ఒక రెండు మూడు ఫేర్ షేర్ పేర్లు చెప్తారా?
<laughs> వద్దులేండి. <laughs> I've tried those cockroaches.
ఏమిటి
<laughs> Yeah.
Tried అంటే మేము ఫ్లిట్ కొట్టాం, అలా ట్రై చేస్తాం మేము.
<laughs> Yeah.
నిజమా?
Yeah, I've tried. I've tried Scorpio.
ఎలా ఉంటుందండి Kamakshi గారు ఆ Feeling? స్కార్పియన్సా?
Yeah. <laughs> See?
తేలు.
Yeah. Yeah. <laughs>
మేము కూడా తేలు వాడతాం కానీ అది రిఫైన్డ్ తేల్, Cold press తేలు అంతే.
Refined tail. <laughs> Nice, that's a good one. <laughs>
బాబోయ్, అసలు ఎంత సాహసం!
Yeah.
అంటే అక్కడ వాతావరణంలో అలా అలవాటైపోయిందా?
అలా ఏం లేదు. It was just try చేద్దాము, అసలు ఎలా ఉంటుందని ఒక క్యూరియాసిటీ అంతే. యాక్చువల్ చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, if you go back to Chinese history, China history, వాళ్ళు ఒక 200 ఇయర్స్ ఫమైన్లో ఉన్నారు. వాళ్ళకి డ్రౌట్స్ వల్ల, ఫెమైన్ వల్ల వాళ్ళకి వెజిటబుల్స్ మనలాగా గ్రీనరీ ఉండేది కాదు ఎక్కువ. So they used to rely on wild animals for food.
ఏంటి మన బొద్దింకలు మరియు మన కప్పలు మరియు మన తేళ్ళు మరియు మన పాములు అలాంటివి.
Yeah. కప్పలు, యా. <laughs> ఇంకా చాలా, యా. వన్.
కానీ చాలా సాహసం కామాక్షి, because ఇంట్లో I'm sure Telugu వంటలు ఇవే అలవాటే ఉంటుంది చిన్నప్పటి నుంచి.
యా.
ఎంత ట్రై చేయాలన్నా సడన్గా వెళ్ళి ఒక ఈట్ కాక్రోచ్ 65 అంటే ఒకలాగా ఉంటుంది కదా.
<laughs> యా, నేను కుక్ చేసుకునేదాన్ని. మా మామ్ ఇంకా వెళ్తే తిను అని మాకు when we had the knowledge, మా మమ్మీ నాకు అన్ని వంటలు నేర్పించి పంపించారు.
ఓహో.
I cook really well. <laughs>
So చైనాలో అసలు ఏం చేశారు మీరు? ఏం చేసేవారు?
సో చైనా వెళ్ళింది ఎంబీబీఎస్ చేయడానికే. The funny part, చైనాలో ఇంగ్లీష్ మాట్లాడరు అని కూడా నాకు తెలీదు. I was that naive, very innocent. అసలు ఏం తెలియదు, చదువుకోవడం తప్ప ఏం తెలియదండి. ఇప్పుడు జోష్ మూవీలో చెప్తారు కదా, ఈ బస్ ఎక్కితే ఎక్కడికి వెళ్తావు, ఇక్కడికి వెళ్ళాలంటే ఏ బస్ ఎక్కాలో కూడా నాకు తెలీదు.
అవును.
నేను అంత ఇంటి నుంచి కాలేజ్ బస్ ఎక్కి, ఇంట్లో దిగి, ఇంటి నుంచి మళ్ళీ కాలేజ్ బస్ ఎక్కి కాలేజ్కి. I was that kind of a girl. So I was so naive వెళ్ళినప్పుడు. But slowly then I realized, oh okay, ఇక్కడ ఇంగ్లీష్ కూడా మాట్లాడరు అనమాట, I have to learn Mandarin. మాకు ఫస్ట్ ఇయర్ నుంచి మ్యాండ్రిన్ మనకు లాంగ్వేజ్ ఉండేది along with the medical subjects, and they're very particular about their language. ఎందుకంటే తర్వాత మేము ఇంటర్న్షిప్ చేసేటప్పుడు టీచర్స్కి, ఫ్యాకల్టీకి ఇంగ్లీష్ వచ్చు, బట్ పేషెంట్స్కి రాదు కదా.
అవునవును.
So we have to be very well versed.
అదే.
So 6 year, 5 years అక్కడే చదువుకున్నాను. వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అక్కడే చేశాను.
సో అమ్మ నేర్పిన వంటలతో అక్కడ రకరకాల ఎలా అంటే ఎలా దొరుకుతాయండి ఇవన్నీ మీకు?
యా.
లైవ్గా దొరుకుతాయా బొద్దింకలు?
<laughs> లైవ్ కాదు, they used to have grill station ఉంటుంది.
అంటే రెక్కలు తీసేసి క్లీనింగ్ స్టేషన్ దగ్గర తీసిస్తారు.
Yeah. <laughs>
ఒకానొక రోజు మీరు వెళ్ళారు అలా మాల్కి, అదే గ్రోసరీ షాప్కి వెళ్ళి అక్కడ lotus stems, bamboo shoots వాటన్నిటితో పాటు సరే why don't we try this అని Try చేశారు.
Lotus stems was very good అక్కడ lotus stems. <laughs> Try this. <laughs> Yeah.
How was the feeling?
<laughs> I had అంటే I would weird, అది అంటే good kind of weird. I was curious అండి.
ఓహో!
I'm a traveler, I travel a lot. So నేను ఎక్కడ ఫుడ్ అయినా అక్కడ ట్రై చేస్తూ ఉంటాను. I know it is not, food is also part of our culture కదా. మనం ఒక కల్చర్కి అలవాటు పడ్డాం, మన టేస్ట్ బడ్స్ ఒక కల్చర్కి అలవాటు పడ్డాయి. So it is different. <chuckles>
So అదే మొత్తానికి అంటే నేను ఇవన్నీ ప్రోబ్ చేయడానికి బొద్దింక మీద ఇంట్రెస్ట్ కాదండి, మీ అడ్వెంచరస్ స్పిరిట్ ఒకటి, రెండోది మీరు ఎంత how much do you explore and ఒక కొత్త కంట్రీకి వెళ్ళి భాష నేర్చుకోవడం, అక్కడ అవన్నీ అలవాటు చేసుకోవడం, అందరూ పచ్చడి సీసాలు, పొళ్ళు, నువ్వుల పొడి
Yeah! Yeah! నేను యాహ్! మా మమ్మీ కూడా ప్యాక్ చేసేవాళ్ళు చాలా. బట్ అవి 1 ఇయర్ అంతా ఉండవు కదా.
అంటే ఉండవు, కరెక్ట్.
నేను ఒకసారి 2 ఇయర్స్కి ఒకసారి వచ్చేదాన్ని. సో <chuckles> చేసుకొని
సో అలా మొత్తానికి అక్కడ చేసి 1 ఇయర్ ఇంటర్న్షిప్ చేసుకుంటూ చేసుకుంటూ బ్యూటీ ప్యాజెంట్ ఎప్పుడు స్టార్ట్ అయింది మీ అన్వేషణ?
I mean నేను ఫిఫ్త్ ఇయర్లో ఉన్నప్పుడే I have this idea. నేను మా మదర్ కాల్ చేసి నేను ట్రై చేయాలనుకుంటున్నాను మిస్ ఇండియా అని చెప్పాను.
అంటే అప్పటికే ఫ్రెండ్స్ చెప్పుంటారు, you are very beautiful అంతేనా?
అయ్యో, ఫ్రెండ్స్ చెప్పలేదు. friends అందరు డిస్కరేజ్ అండి బాబు.
డిస్కరేజ్ చేశారా?
Because I was like very heavy. I was like almost 83 kilos. నా ఇన్స్టాగ్రామ్లో నా ట్రాన్స్ఫర్మేషన్ ఫోటో కూడా ఉంటుంది. నేను అంత హెవీ ఉండేదాన్ని. అండ్ నేను ఇలా అనుకుంటున్నాను అని చెప్తే అది అలా అలా క్లాస్లో స్ప్రెడ్ అయ్యి, "హాహా, నువ్వా, నువ్వు చదువుకో, you're only good for studies," ఇలాంటి టాక్ వచ్చింది. I was like మీరే ఏదో ఒక రోజు విన్నాక మెసేజ్ చేస్తారు అనేది నా ఇన్నర్ వాయిస్. నేను బయట చెప్పాను కదా, I'm closed person, so బయటకేం చెప్పేదాన్ని కాదు. I'm like okay speak, లోకులు కాకులు మాట్లాడుతూ ఉండండి అని అనుకునేదాన్ని.
కట్ చేస్తే ఇలాగ స్లో మోషన్లో జుట్టు తిప్పి చూస్తే అరే
<chuckles> <chuckles> Now everybody text me, "Oh, we're very happy, మేము మీ జూనియర్స్, మేము మీ సీనియర్స్" అని టెక్స్ట్ me.
అంటే న్యాచురల్ అంతే కదా, takes effort.
It's common.
And so 83 నుంచి ఇలా ఎలా తగ్గారు కామాక్షి మీరు?
Purely diet, workout.
మాకు కూడా చిట్కాలు చెప్తారని ఆశిస్తూ మేము మన సినిమా ప్రయాణం గురించి మాట్లాడే లోపు, ఎందుకంటే I just wonder, ఇప్పుడు అందరు ఎవ్రీబడి సో వరీడ్, ఎంత తింటున్నావు, ఎంత బరువు ఉన్నావు, ఎంత తగ్గాము.
Definitely, definitely, definitely. That's actually bad అండి, ఫ్రాంక్లీ స్పీకింగ్.
హాయిగా భోంచేసి ఎన్ని రోజులు ఏం చెప్పండి అందరూ అసలు ఈ జనరేషన్ అందరూ.
నేనైతే అన్నీ తింటాను. ఇప్పుడు I know నా బాడీకి ఏం ఏం తినాలి, ఎంత క్వాంటిటీ. నేను ఎవ్రీడే హ్యాపీగా తింటాను. బట్ I workout అలానే.
సో అది ఫుడ్ is the main అది థింగ్ అంటే. సో అయితే 83 నుంచి మీరు ఇప్పుడైతే 55 ఉన్నారా, 60?
లేదు, మిస్ ఇండియా టైంలో 55 అయ్యాను. అప్పుడు నాకే నచ్చలేదు. అప్పుడు నాకు ఆ ప్రెషర్ ఉండేది కాన్స్టెంట్లీ, ఇంత వెయిట్ ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి. That is why I came out of the pageantry and modelling, because అక్కడ నాకు సెరిబ్రల్గా ఎక్కువ స్టిమ్యులేటింగ్ ఏం ఉండేది కాదు. It was always about the looks, because we have to carry the attires of the designers కదా.
అంతే కదా. మీకు ఆన్సర్ క్వశ్చన్ ఏం అడిగారు?
సో
మీ లాస్ట్ పేజెంట్ క్వశ్చన్ ఉంటుంది కదా ప్యాజెంట్ మామూలుగా, if you were the first woman to land on the moon, what would you do అంటే చాలామంది ఆన్సర్స్ చెప్పేవాళ్ళు ఆ క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తారు.
అయ్యో, అదే నా కొంప ముంచింది. <laughs> లేదు.
If I were the first woman to land
అవును. First of all, thank you for the question. If I were <chuckles> start,
అని చెప్పి అది చెప్తారా మీకు? చెప్పను అట్లా they train you
yeah, they train us how to, అంటే ఒకసారి మనకి ఆన్సర్ గబుక్కని రానప్పుడు we try to articulate and take time in our head.
head. అదే అనిపించింది చూసే, అంటే ఓకే వెరీ గుడ్ అదే అనమాట.
Yeah, yeah.
So మరి అది యాక్చువల్లీ అని.
<laughs> బట్ నాకు అక్కడి వరకు నేను టాప్ 15 వరకే వెళ్ళాను. మళ్ళీ టాప్ 5లో ఉంటే all this kind of questions వచ్చేవి. సో మాకు పర్సనల్ ఇంటర్వ్యూ అవుతుంది టాప్ 30 నుంచి 15కి వెళ్ళడానికి. సో అక్కడ ఒక క్వశ్చన్ అడిగారు, దానికి నేను ఇచ్చిన ఆన్సర్కే "ఆహా, నువ్వు వెళ్ళిపోమ్మా" అని అన్నారు వాళ్ళు.
ఏం క్వశ్చన్ అడిగారు? ఏం ఆన్సర్ ఇచ్చారు? బ్రేక్ తర్వాత చెప్పండి.
సో they asked me, ఒకవేళ మీరు ఇంత కష్టపడి ఇక్కడి వరకు వచ్చారు, జాన్లో మాకు ఆడిషన్స్ అయ్యాయి, ఆల్మోస్ట్ 120 కంటెస్టెంట్స్ నుంచి నేను ఇక్కడి నుంచి వెళ్ళాను. I represented the state, win అయ్యి. సో ముంబైకి వెళ్ళి ఒక 2 మంత్స్ వాళ్ళతోనే ఉండాలి, because sponsors ఎవరైతే ఉంటారో వాళ్ళ బ్రాండ్ ప్రమోషన్స్ చేస్తూ, అండ్ మధ్య మధ్యలో మాకు సబ్ కాంటెస్ట్ అవుతాయి, సో అవన్నీ పార్టిసిపేట్ చేస్తూ. So part of that questionnaire round, interview round వచ్చినప్పుడు they asked, ఇంత కష్టపడి ఇక్కడి వరకు వచ్చారు కదా, మీరు విన్ అవ్వకపోతే, సో మీరు విన్ అవ్వకపోతే ఏంటి and how are you going to take this forward అనేసి క్వశ్చన్ అడిగారు. I have given an answer which made them feel that ఈ అమ్మాయికి అంత ఇంట్రెస్ట్ లేదేమో ప్యాజెంట్రీ అని. Maybe deep down sub consciously అదే నిజం అయి ఉండొచ్చు. So I told them, it's okay, నేను చాలా కష్టపడ్డాను, డెఫినెట్లీ బాధపడతాను, ఎందుకంటే ఇంత కష్టపడి ఒక దాని గురించి అచీవ్ చేయడానికి వచ్చినప్పుడు అది రాకపోతే it's human psychology, we feel pain. But ఇక్కడితో నా లైఫ్ ఆగిపోదు. I take this as a stepping stone and I go forward. నాకు this is just part of my life, I have so many other things to accomplish అని చెప్పాను. All my other contestants, <laughs> they were like, no, మేము అసలు I cannot imagine my life without this.
Not winning this.
So I felt అది డెస్పిరేషన్ కదా, అది ఎంపవరింగ్ ఎలా అవుతుంది అని నా క్వశ్చన్.
కరెక్టే, అంతే. అసలు beauty pageants.
Pageantry is not relevant now అండి. ఒకప్పుడు it gave voice to women, కానీ
అవును, and also మీరు రైట్గా అన్నట్టు సెరిబ్రల్గా అక్కడ చాలా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అది ఉన్నా కూడా ఎవరు చూడరు. మనకి తెలివితేటలు ఉన్నాయి, టాలెంట్లు ఉన్నాయి, ఊరికే రౌండ్ పెడతారు కానీ కొలతలు finally at the end of the day కొలతలు, వెయిట్, హైట్, ఇంతే కదా.
ఇక్కడ కూడా ఎక్కువ చూడట్లేదు. And that also made me question.